మనకి ఫోన్ వచ్చింది.
We want justice. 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 Doctor మౌనితకి న్యాయం జరగాలి. డాక్టర్ మౌనితకి. We want justice. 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 We want doctor మౌనితకి, doctor మౌనితకి, doctor మౌనితకి, doctor మౌనితకి, doctor మౌనితకి. We want justice. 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 అరికట్టాలి మహిళల దాడులు, అరికట్టాలి మహిళలపై దాడులు.
ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అక్కా చెల్లెళ్ళందరికీ కూడా రక్షాబంధన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో మహిళలకు జరుగుతున్న అన్యాయాన్ని నిరసిస్తూ మొన్న కలకత్తాలో డాక్టర్ మౌనిత కిరాతకంగా నరికి చంపేశారు. ఎక్కడో సాట రోజుకొకసాట మహిళలకు అన్యాయం జరుగుతూ ఉంది. ఇది పెద్ద ఎత్తున PawanKalyan గారు ఎప్పుడు కూడా మహిళల పట్ల మాట్లాడుతూ ఉన్నారు. మహిళలకి రక్షణ లేని ఈ ప్రభుత్వంలో ప్రతి మహిళలకి అండగా ఉండాలని PawanKalyan గారు అధికారంలో రాగానే చంద్రబాబు నాయుడు గారు కానీ PawanKalyan గారు కానీ మహిళలకి రక్షణ కల్పించాలి, మంచి చట్టాలు రావాలని ఒక ఆలోచనతో ఉంటే ఎక్కడో సాట ఏదో రూపన మహిళలకి అన్యాయం జరుగుతుంది. బాలికల మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. మహిళల మీద కిరాతకంగా చంపుతూ ఉన్నారు. మహిళల మీద కన్నెత్తిన ప్రతి మగవాణ్ణి చట్టమైన కిరాతకమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే మహిళలు లేనిదే పుట్టుక లేదు. ప్రతి మహిళ, ప్రతి ఇంటిలో ఒక తల్లి, ఒక చెల్లి ఉంటుంది. మహిళలను గౌరవించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి మరి డాక్టర్ మౌమితకి జరిగిన అన్యాయాన్ని, ఆమె ఆత్మని శాంతించాలని, ఆమెకి జరిగిన అన్యాయాన్ని దేశ ప్రజలందరూ కూడా తిరగబడుతున్న పరిస్థితి. ఒక డాక్టర్గా వృత్తి చేస్తున్న ఒక మహిళని కిరాతకంగా చంపిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలని మహిళా లోకం కాదు ప్రజలందరూ కూడా కోరుతా ఉన్నారు. ప్రతి తల్లిదండ్రి కూడా బిడ్డల్ని, ఆడబిడ్డల్ని బయటకు పంపించాలంటే భయపడిపోతున్న ఈ పరిస్థితుల్లో మంచి చట్టాలు రావాలి. రాజకీయాలకు అతీతంగా మహిళలకు రక్షణ కల్పించాలి ఏ ప్రభుత్వం ఉన్నా కానీ. ఎందుకంటే ఆడవాళ్ళు స్వేచ్ఛగా తిరిగితేనే ఈ ఆంధ్ర రాష్ట్రంలో కాదు దేశంలో ఎక్కడైనా కానీ స్వతంత్రం వచ్చిందని ఒక నమ్మకం, భరోసా కలిగిద్ది. కాబట్టి మహిళలకు రక్షణగా ఉండాలని ఈరోజు జనసేన పార్టీ వీర మహిళలు అందరి ఆధ్వర్యంలో ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో ఏ మహిళలకు అన్యాయం జరిగినా జనసేన పార్టీ తరఫున మేము ముందుండి పోరాడతామని, మహిళలకి రక్షణ కల్పించాలని ప్రభుత్వాలన్నింటిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
అత్యాచారం అంటే ఒక అత్యాచారం చేయటం వేరు, దానితో అంత కిరాతకంగా అంత మూర్ఖంగా అంటే అలాంటి ఆలోచనలు అంటే మగవారిలో ఎందుకు కలుగుతున్నాయి అంటే ఎక్కడ తేడా, ఎక్కడ ఒక అంశమే తేడా వస్తుంది అనేది మనం ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఎందుకంటే ఒక స్కూల్ స్థాయి నుంచి లేదంటే కాలేజ్ స్థాయి నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక తల్లి దగ్గర నుంచే పెరుగుతూ ఉంటారు. ఆడవారు అవ్వచ్చు, మగవారు అవ్వచ్చు. కానీ ఎందుకు ఈ వివక్ష అనేది జరుగుతుంది అంటే కేవలం పెంపకంలో కూడా మనం సరిచూసుకోవాలా. ఈవెన్ నేను ఒక తల్లినైనప్పటికీ కూడా ఒక మగబిడ్డకు తల్లిగా అయిన ప్రతి ఒక్క తల్లిలో కూడా ఆలోచించుకోవాల్సిన విషయం, ఇంత క్రూరత్వానికి బిడ్డలు లోనవుతున్నారంటే మనకు మనం పరిశీలన చేసుకోవాల్సిన విషయం. ఇది ఒక దేశంలో కాదు ప్రపంచం కూడా నిర్వరిపోయే విధంగా ఇలాంటి అత్యాచార ఘటన జరగటం. ఒకవేళ ఇది అత్యాచార ఘటనే కాదు, ఆ రోజు హాస్పిటల్లో ఏ అయితే ఒక అసాంఘిక శక్తులు కావాలనే ఆ ఆడపిల్లని మౌమిత అనే అమ్మాయిని ఆ రకంగా చేశాయని చెప్పని చెప్తా ఉన్నాయి. ఒక మహిళా ముఖ్యమంత్రి ఉన్న పరిస్థితుల్లో అదే శాఖకి అంటే ఒక హెల్త్ మినిస్టర్గా ఉన్న పరిస్థితిలో మమతా బెనర్జీ గారు ఈ రకంగా ఎందుకు ఇంత నిమ్మక నీరెత్తుగా ఉన్నారు అంటే ఆవిడకి వస్తే మాత్రం సమస్య మొత్తం రాష్ట్రం దేశాలన్నీ ఏకం చేసి మాట్లాడే మనిషి ఇంత దారుణం జరిగేటప్పుడు ఎందుకు ఆవిడ నోరెత్తలేకపోతున్నారు? పైగా కాంపన్సేషన్ ఇస్తాము, పోయిన మనిషి ఎలాగో తిరిగి రాదు కాబట్టి మీకు ఉపయోగం ఏముందని చెప్పని ఆ తల్లిదండ్రులతో బేరాలు కుదురుతున్నారు. అంటే ఎక్కడున్నాం మనం? ఒక ఆడపిల్ల బయటికి రావాలంటే భయం వచ్చే పరిస్థితి, ఇంట్లో ఉండే పరిస్థితి లేదు, రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి లేదు, ఉద్యోగం చేస్తున్న చోట ఒక భద్రత కల్పించే పరిస్థితి లేదు. ఎక్కడ ఉండాలి ఒక ఆడపిల్ల? ఎక్కడ స్వేచ్ఛ ఉంది?
ఇవన్నీ కూడా తలుచుకుంటే చాలా బాధాకరంగా ఉన్నాయి. ఇవన్నిటికీ ఈ రాష్ట్రం ఒకటే కాదు, ప్రతి దేశం, ప్రపంచం కూడా ఆలోచించాల్సిన విషయం, ముందు స్త్రీకి రక్షణ కల్పించాలి. మహాత్మా గాంధీ గారు చెప్పినట్టు అర్ధరాత్రి 12ంటికి తిరిగితే కాదు, కనీసం మధ్యాహ్నం పూట రోడ్డు మీద తిరిగే పరిస్థితి అన్నా సరే ఈ ప్రభుత్వాలు, ఈ రాజ్యాంగం కల్పించాలని చెప్పని జనసేన పార్టీ వీర మహిళా విభాగం నుంచి కోరుతా ఉన్నాము.
ఈరోజు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం జనసేనలో వీర మహిళలు, జన సైనికులతో కలిపి కోల్కతాలో ఒక డాక్టర్ అయిన మహిళ మౌనిత గారి అత్యాచారం చేసి ఆమెని చాలా దారుణంగా చంపిన ఘటన మీద మేము జనసేన పార్టీ తరపు నుంచి ఒక ప్రగాఢ సానుభూతి కొవ్వొత్తుల ర్యాలీ చేయడం, నందమూరి నగర్ నుంచి పైపుల రోడ్డు వరకు ఈ ర్యాలీ ప్రకటించడం చేయడం జరుగుతుంది. మహిళలకు రక్షణ కల్పించాలి. మా పవన్ కళ్యాణ్ గారు మహిళలకి ముందుండి ప్రతిదానికి తోడుంటూ వాళ్ళ రక్షణ విషయంలో చాలా ముఖ్య పాత్ర పోషిస్తారు. కాబట్టి ఏంటంటే వీర మహిళలు అన్నది మా పార్టీలో చాలా ఇంపార్టెంట్ ఉంది. కాబట్టి ఆ మహిళల కోసమే ఈరోజు మేము ఈ పోరాటం చేస్తున్నాం.